Welcome to GS5 TV. నేను మీ శేఖర్. శిక్షా సప్తాహ్ వారం రోజుల కార్యక్రమంలో భాగంగా శనివారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఊరెళ్ళ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో eco club for missionary life డేను జరుపుకున్నారు. దీనిలో భాగంగా పాఠశాలలో ఈకో క్లబ్లను ఏర్పాటు చేసి మొక్కలను నాటి మొక్కలను సంరక్షించే బాధ్యతను విద్యార్థులకు అప్పగించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రధానోపాధ్యాయులు మొహమ్మద్ ఇలియాజ్ మాట్లాడుతూ, శిక్షా సప్తాహ్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల యొక్క నైపుణ్యాలను, సృజనాత్మకతను పెంపొందించేందుకు జూలై 22వ తేదీ నుండి 28వ తేదీ వరకు 7 రోజులు ప్రభుత్వ ఆదేశాల మేరకు రోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేపడుతున్నాము అని అన్నారు. అందులో భాగంగా 6వ రోజు విద్యార్థులతో మొక్కలు నాటించి ఆ మొక్కల యొక్క సంరక్షణ విద్యార్థులకి అప్పగించాము అని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా విద్యార్థులకు చిన్న వయసు నుంచి మంచి ఆలోచనలు కలిగి భవిష్యత్తులో గొప్ప వాళ్ళుగా ఎదుగుతారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కృష్ణప్రకాష్ రెడ్డి, చాముండేశ్వరి, నర్మదా మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చి నిలబడండి అందరు. అరే నర్మదా టీచర్.